గ్రామ అభివృద్ధి ప్రదాత మాజీ సర్పంచ్ కర్రీ సత్యనారాయణ ఘనంగా మొదటి వర్ధంతి కార్యక్రమం పి వెంకటాపురం గ్రామ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ కర్రి సత్యనారాయణ అని ఆయన గ్రామానికి ఎనలేని సేవలు చేసి గ్రామాభివృద్ధికి తోడ్పడ్డారని రాష్ట్ర తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు తెలిపారు కాకినాడ రూరల్ మండలం పి వెంకటాపురం మాజీ వైస్ ఎంపీపీ కర్రీ గోపాలకృష్ణ నివాసంలో మాజీ సర్పంచ్ స్వర్గీయ కర్రీ సత్యనారాయణ మొదటి వద్దంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్రీ సత్యనారాయణకి ఇద్దరు కుమారులు ఇద్దరు కుమార్తెలని కుమారుల్లో మొదటి కుమారుడు కర్రీ అర్జునరావు బిల్డింగ్ కన్స్ట్రక్టర్గా ఉండగా రెండవ కుమారుడు కర్రీ గోపాలకృష్ణ రాజకీయాలలో ఎదుగుతూ మాజీ వైస్ ఎంపీపీగా మండలానికి సేవలు చేశారని తెలిపారు గ్రామంలో సుమారు ఎనభై శాతం అభివృద్ధి సర్పంచ్గా ఉన్నప్పుడు కర్రీ సత్యనారాయణ వల్లే జరిగిందని తెలిపారు అనంతరం కర్రీ గోపాలకృష్ణ మాట్లాడుతూ మా తండ్రి గారు కొండూరు గ్రామం పి వెంకటాపురం గ్రామం ఉమ్మడి ఉప సర్పంచ్గా పనిచేసే పి వెంకటాపురం గ్రామంగా ఏర్పడడానికి కృషి చేసిన తరువాత సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు సర్పంచ్గా విధులు నిర్వహించి గ్రామ అభివృద్ధికి కృషి చేశారని అదేవిధంగా పాఠశాలకు అంగన్వాడీ కేంద్రానికి పంచాయతీకి స్థలాన్ని దానం చేయడం జరిగిందని గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు చొల్లంగి వేణుగోపాలరావు జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రిటైర్డ్ సిఐ వాసంశెట్టి భీమరాజు శెట్టి బలిజ జలజాగృతి అధ్యక్షులు రాయుడు నాగేశ్వరరావు జిల్లా బీసీ ఐక్య సంక్షేమ సంఘం సమితి అధ్యక్షులు రాయుడు మోజెస్ జిల్లా బీసీ శెట్టి బలిజ జనజాగృతి కోశాధికారి రాయుడు సుధాకర్ రావు మరియు కర్రి సత్యనారాయణ అభిమానులు ఇలా సూర్యభాస్కర్ అలుసూరి రామకృష్ణ గుడాల వెంకటరమణ మణికంఠ పెంకే వీరబాబు గ్రామస్తులు అభిమానులు పాల్గొన్నారు సందర్భంగా సిద్ధాంతి గారు చెప్పిన పద్ధతులు చేయడం జరిగిందండి అందుకు అనేక గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు నాయకులు అభిమానులు ఇద్దరు కూడా వచ్చి కార్యక్రమాన్ని ఆగరవడం జరిగింది కాకినాడలో కాకినాడ మండలంలో మండలంలో కాకినాడ టౌన్ నుంచి కూడా అనేక మంది పెద్దలు వచ్చి నాన్నీ స్పందించుకోవడం జరిగింది వీరందరికీ కూడా నాకు నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుందామే ఆయన చూపించిన మార్గాన్ని మేము అనుసరించి ముందుకు నడుస్తామని పరిస్థితులు అందరూ అందరికీ నాన్న రాష్ట సహా సహాయ కార్య సహాయ సహాయ కార్యక్రమాలు కూడా మేము కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కర్రి సత్యనారాయణ గారు ప్రథమ వర్ధంత సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వారిని తనయుడైన ప్రజల గురించి ఎప్పుడూ తప్పించే కర్రి గోపాలకృష్ణ గారు ఏర్పాటు చేసిన ఈ సమూహానికి ప్రథమ వర్ధంత సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఆయన ఈ కాకినాడ రూరల్ మండలంలో ఈ ఈయన పుట్టిన ఈ గ్రామంలో దాదాపుగా ముప్పై సంవత్సరాలు సర్పంచ్గా ఏకగ్రీవంగా పనిచేసి పేద ప్రజలు అవునే ఈ గ్రామంలో రూరల్ మనలో పేద ప్రజలకు ఏ అన్యాయం జరిగినా ఎక్కడ ఏ విధంగా జరిగినా ముందుండి ఆ సమస్యను సాల్వ్ చేసి ఈ గ్రామంలో విద్యలో కానీ వైద్యంలో కానీ పంచాయతీ ఎయిర్పోర్ట్లో కానీ అన్నాడు ఎయిర్పోర్ట్లో కూడా మన కర్రీ సత్యనారాయణ గారు ఇక్కడికి వచ్చి ఈరోజు ఆయన చేసిన సేవలు కొనియాడే టైపు ఎవరికైనా సరే ఏం ఆశించకుండా ముందుండి మన మన పేద ప్రజల తరఫున బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ ఓసీలో ఉన్న పేద ప్రజలు కూడా ఈయన అనేక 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 కార్యక్రమాలు చేసి విద్యలోనే కాదు వైద్యంలోనే కాదు పంచాయతీ కట్టడంలోనే కాదు ఇక్కడికి స్కూల్ బిల్డింగ్ కట్టడంలో కాదు అన్నట్లో కూడా ఈయన ముందుండి ఈ గ్రామంలో ఎంతో మంది మనసుల్లో శిరస్థాయిగా నిలిచిపోయిన ఈ కరి సత్యనారాయణ గారు మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కర్రీ కర్రీస్ సేర్ కర్రీ గోపాలకృష్ణ గారు అలాగే వారు కర్రి అర్జున్ గారు వీళ్ళిద్దరు ఇద్దరు వాళ్ళ తండ్రి గారికి ఈరోజు ఏర్పాటు చేసిన ప్రథమ వర్ధత సందర్భంగా ఆయన్ని ఆయన చేసిన ఆయన చేసిన విలువైన పనులన్నీ కూడా కొనియాడుకుంటూ ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున కాబట్టి చుట్టుపక్కల రూరల్ మండలం కాదు మన కాకినాడ టూ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కాకినాడ టౌన్ నుంచి అనేక వందల మంది వచ్చి ఆయనకి శ్రద్ధాంజలిగా ఘటించి ప్రథమ వర్ధంతి సందర్భంగా మా అందరూ కూడా వాళ్ళ పిల్లలద్దరినీ కూడా ఏకగ్ర పిల్లలద్దరు కూడా ఆశీర్వదించవలసిన టైము ఆసనమైందని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కర్రీ గోపాలకృష్ణ గారు కరిరార్జున్ గారికి మా వారికి మా ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి